ఉపముఖ్యమంత్రిగా ఉండి పవన్ కళ్యాణ్ సినిమాల ప్రమోషన్ చేస్తూ అధికారిక దుర్వినియోగం చేశారంటూ కేసు వేసిన మాజీ I.A.S. విజయ్ కుమార్పై గుంటూరు జిల్లా జనసేన అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు మండిపడ్డారు. జగన్ అధికార దుర్వినియోగానికి అన్ని విధాలా సహకరించిన విజయ్ కుమార్ ఇప్పుడు పవన్ కళ్యాణ్పై కేసులు వేయడం విడ్డూరంగా ఉందన్నారు. తాడేపల్లి ప్యాలెస్ స్క్రిప్టు ప్రకారమే విజయ్ కుమార్ మాట్లాడుతున్నారని దుయ్యబట్టారు.
రాజధానులు అనే కాన్సెప్ట్ తెర మీద తీసుకొచ్చినాడు నువ్వు కదా. నువ్వు ఇవాళ రాజకీయ అవతారం ఎత్తావు, మళ్ళా నువ్వు వచ్చి వాళ్ళు నీతులు చెప్తావా? హైకోర్టులో వేసిన పిటిషన్లో కూడా నువ్వేదో సత్యసంధుల్లాగా చెప్పుకొచ్చావు. వాలంటీర్లను పెట్టి ఆ వాలంటీర్ల ద్వారా సాక్షి పేపర్ని కొనిపించేటటువంటి విధానం తీసుకొచ్చి కొన్ని వందల కోట్లు ప్రభుత్వం సొమ్ముని సాక్షి పేపర్కి పంపించినప్పుడు ఉద్యోగం చేస్తున్నావు కదా, కనపడలేదా మరి? అదిరా బాబు దుర్వినియోగం అంటే. కానీ వాళ్ళ రాజకీయ నాయకుడు అనేవాడు రాజకీయం వేరు, ఆయన బ్రతుకు తెరువు వేరు. ఆయన బ్రతకాలంటే ఏదో ఒకటి చేసుకోవాలి. ఆ విషయం తెలిసిన వ్యక్తి కనుకనే సినిమాలు చేస్తున్నాడు. కానీ ఒక ఐఏఎస్గా ఏ రకంగా చేసావో నాకైతే అర్థం కావట్లా. కెలుక్కున్నావు నువ్వు. సిద్ధంగా ఉండు విజయ్ కుమార్, ఎంక్వైరీలు జరుగుతాయి. నువ్వు కూడా కోర్టు మెట్లు ఎక్కక తప్పదు, కేసులు ఫేస్ చేయక తప్పదు. ఎందుకంటే ఏ రకంగా నువ్వు నీ పక్కన ఉన్నటువంటి ఆ రోజులు ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి సంథింగ్ సంథింగ్ ఉన్నారు, మీరందరూ కూడా కలిసి ఏ రకంగా అవినీతి చేశారో వస్తుంది, త్వరలోనే వస్తుంది. ఎందుకు తొందరపడతావు?